ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ రాష్ట్రంలో కొత్త వైరస్, వైద్యులు కీలక సూచనలు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ముందుగానే మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా రీలకైతే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్లో బర్డ్ ఫ్లూ అనేది కలకలం రేగింది. నగర శివార్లో ఓ పౌల్ట్రీ ఫామ్లో బర్డ్ ఫ్లూ వైరస్ నిర్ధారణ అయితే అయింది. అబ్దుల్లాపూర్ మెట్ మండలంలో బర్డ్ ఫ్లూ నిర్ధారణ కావడంతో చుట్టుపక్కల ప్రాంతాల్లో తీవ్ర కలకలం రేగింది. గత నాలుగు రోజులు అక్కడికి ఓ పౌల్ట్రీ ఫామ్లో వేల కోళ్లు చనిపోగా అధికారులు షాంపిల్ను సేకరించి ల్యాబ్కు పంపించారు. కాగా నేడు అది బర్డ్ ఫ్లూ అని చెప్పేసి తేలడంతో పౌల్ట్రీ ఫార్మ్స్ యజమానులు తలలు పట్టుకుంటున్నారు. ఎండల వల్ల కోళ్లు చనిపోకున్నా చనిపోయి అనుకున్న వారు కల్లింగ్ ప్రాసెస్ కూడా సరిగా చేయలేదని భయం వ్యక్తం చేస్తున్నారు. దీంతో పౌల్ట్రీలో పనిచేస్తున్న వారందరి షాంపిల్ సేకరించి పనిలో పడ్డారు వైద్యాధికారులు. దీంతో అప్రమత్తమైన అధికారులు కోడిగుడ్లు కూడా ఎవరికీ అమ్మవద్దని చెప్పేసి పౌల్ట్రీ యజమానులకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఈ వార్త బయటికి రావడంతో చుట్టుపక్కల గ్రామాల్లో ప్రజలు కూడా భయంతో వణికిపోతున్నారు. కాగా ఆ ఏరియాను రెడ్ జోన్గా ప్రకటించే అవకాశం ఉందని అధికారులు పేర్కొన్నారు. మరోవైపు నల్గొండ జిల్లా గుండ్రాయిపల్లి, గోతిగూడెంలో మూడు పౌల్ట్రీ ఫామ్లు బర్డ్ ఫ్లూ సోకినట్లు అధికారులు గుర్తించారు. ఆయా ఫామ్స్లో ఉన్న కోళ్లు జాగ్రత్తగా పూడ్చిపెట్టించిన అధికారులు ఆ ఏరియాలో ఐదు కిలోమీటర్ల వరకు రెడ్ జోన్గా ప్రకటించారు. పక్షులు వచ్చే జలుబు, ఏవియన్ ఇన్ఫ్లుయెంజా టైప్ ఏ వైరస్ వ్యాధికారకాలు కోవిడ్ నైన్టీన్ కరోనా వైరస్ మాదిరిగానే ఈ వైరస్లోనూ పలు రకాలుగా ఉన్నాయని, తక్కువ ప్రభావం చూపేవి కొన్ని, అధిక ప్రభావం చూపేవి మరికొన్ని. రెండో రకం వైరస్లు కోళ్ళు, ఇతర పక్షులకు తీవ్ర స్థాయిలో ప్రాణ నష్టం కలిగిస్తాయని, సాధారణంగా ఏవియన్ ఇన్ఫ్లుయెంజా వైరస్లను హెచ్ఎన్ రకాలుగా వర్గీకరిస్తారు. సాధారణంగా ఈ వైరస్లు మనుషులోకి ప్రవేశించవు, కానీ కొన్నిసార్లు జలుబు నుంచి తీవ్రమైన శ్వాసకోశ సమస్యలు కలిగిస్తాయి. ప్రాణాలు కోల్పోవడము సంభవమే. కోళ్ళు, ఇతర పౌల్ట్రీ పక్షులు వ్యర్థాలను ముట్టుకోవడం ద్వారా వ్యాధి మనుషులకు వ్యాపించే అవకాశాలు ఎక్కువగా అయితే ఉందన్నమాట. సో మొత్తానికైతే హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతంలో మరి ఎక్కువగా కోళ్ళు అయితే విక్రయిస్తూ ఉంటారు కాబట్టి రాష్ట్రంలో కలకలం రేగింది హైదరాబాద్ రాష్ట్రంలో.